అందరికీ హాయ్ అండి. ఈరోజు స్పెషల్గా సాయంకాలం పూట పచ్చిమిరపకాయ బజ్జీలు చేసుకుందాము. ఇవి దీనికి కావలసినటువంటి పదార్థాలు బజ్జీ మిరపకాయలు, శనగపిండి ఒక హాఫ్ కేజీ, కావలసినంత సాల్టు, కొంచెం బేకింగ్ సోడా, ఒక గ్లాస్ వాటరు. వీటితోటి మొత్తం ఈ పిండిని మిక్సింగ్ చేసిన తర్వాత బజ్జీలు వేసుకోవాలి. పిండి కలుపుకుందాము. సరిపడిన సరిపడినన్ని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలాగ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలపాలి. సాల్ట్ వేసి ఇలా కలుపుకున్నామండి. తర్వాత ఇది బేకింగ్ సోడా కొంచెం లైట్గా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ ఉండలు లేకుండా స్మూత్గా వచ్చేటట్టు బజ్జీకి ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా ఈ మా ఈ మోతాదులో ఇలాగ కలుపుకోవాలి. చూడండి, ఇలాగ కలుపుకోవాలి. మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా బజ్జీకి ఈ విధంగా కలుపుకుంటే చాలా సూపర్గా వస్తాయి బజ్జీలు. ఇంత పచ్చిమిరపకాయలతోటి బజ్జీలు చేస్తే పచ్చిమిరపకాయ ఉడకదండి, అందుకని వీటిని హాఫ్ హాఫ్గా కట్ చేసుకుందాము. ఇంతలో బజ్జీ మిరపకాయల్ని ఇలాగా చిన్నగా పీసులుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకొని బజ్జీలు తయారు చేద్దాం. స్టవ్ మీద ఇలాగా బాండీ పెట్టుకొని వెలిగించుకొని అందులో ఆయిల్ పోసుకుందాము. ఇలాగా బాండీలో ఆయిల్ పోసుకున్నామండి. ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత బజ్జీలు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందామండి. చాలా వరకు హీట్ అయినట్లు.
ఈ విధంగా బజ్జీలు వేసుకుంటూ ఉండాలి అండి. పిండి అయిపోయేంత వరకు, ఆ మిర్చి అయిపోయేంత వరకు వేసుకుంటూ ఉండాలి. చాలా షేప్ కూడా బాగా వచ్చిందండి. మిర్చి కలర్ బాగా వచ్చింది. తింటున్నా కూడా చాలా బాగున్నాయి మిర్చి. ఎప్పుడైనా మీరు కూడా సాయంకాలం టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా వేసుకుంటే పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, అందరూ తినొచ్చు. సూపర్గా వేడి వేడిగా మిరపకాయ బజ్జీలండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవే మిర్చి.